మనం మామూలు వాళ్ళని కాదన్నమాట అండి. దేవుని ఇల్లు అంటే దేవుడే మనలో నివాసం ఉంటున్నాడు. మనము దేవుని నివాసం అన్నమాట, దేవుని ఇల్లు. స్తోత్రం చెప్పటం లేదు. నేను దేవుని ఇల్లు అని చెప్పండి. నేను దేవుని పట్టణముగా కట్టబడతా ఉన్నాను. ఒకానొకప్పుడు మనం పరదేశులం, ఒకానొకప్పుడు మనం దూరస్తులమండి. ఏమండి, మనము దేవునికి దూరం అయిపోయాం. మరలా ఇప్పుడు ప్రభు యొక్క రక్తము చేత సమీపస్థులముగా చేయబడ్డాం. ఇప్పుడు దేవుని యొక్క పట్టణముగా కట్టబడతా ఉన్నాం. దేవుని ఇల్లు నేను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్తామండి. I am the house of God. నేను దేవుని ఇల్లు. దేవుని ఆత్మ నాలో నివాసము చేయుచున్నది. నేను దేవుని యొక్క ఇల్లుగా కట్టబడుతూ ఉన్నాను. నాలో దేవుని ఆత్మ నివాసము చేయుచు ఉన్నది. దేవునికి స్తోత్రం కలిగింది. మనలో దేవుని ఆత్మ నమ్ముతున్నారా మీరు? అదే కొరింథీ 3:16లో చదువుతున్నాం కదండి. నేను మరలా మీకు చెప్పనక్కర్లేదు. You are the temple of God. నీవు దేవుని మందిరమై ఉన్నావు. దేవుని ఆత్మ మనలో నివాసము చేయుచున్నదని మీరు ఎరుగరా? ఇప్పుడు చెప్పండి, ఎరుగరా? ఎరుగుదుమా అండి? ఏమండి, do you not know that? ఏమండి, మనకు తెలుసా లేదా చెప్పాలి. అందువల్లనే పరిశుద్ధాత్మ దేవుడు అడుగుతా ఉన్నాడు, ఇది దేవుని మందిరం, ఇది దేవుని.